मान्यवर कांशीराम जोहार, मान्यवर कांशीराम जोहार, मान्यवर कांशीराम
జోహార్ జోహార్, జోహార్ జోహార్. Thank you. కూర్చోండి సార్.
మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ బుద్ధం నమామి,
బుద్ధం నమామి,
ధమ్మం నమామి,
ధమ్మం నమామి,
సంఘం నమామి,
సంఘం నమామి.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో.
పట్టుకోరు, అటు నువ్వు కూడా పట్టుకోమ్మా. శాంతి చప్పట్ల ద్వారా ఓపెన్ చేసి కిందికి వదలండి. అది వదిలేసాను సార్, అది కిందికి పోయి, కిందికి పోయి, జర కిందికి అనండి. తలపాగా పెట్టండి, నిలబడండి.
చేతులు ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టచ్చు ఎక్కడున్నా కూడా. అందరికి చూడండి అట్లా. సో ఇప్పుడు ఈ పాటను వినిపిస్తాను. అన్న సీనన్న, సీను, ఓ సీను గారు, మిగతా అందరికీ అక్కడ ఆమె కూర్చొని ఉంటుంది. మనం.
రామ్ గారి యొక్క శక్తి సామర్థ్యాలతోని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలతోనే ఉత్తరప్రదేశ్ కానీ మొత్తం నార్త్ ఇండియాలో కానీ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలతో ఆయన చాలాసార్లు చెప్పింది, ఈ ఆర్యవర్తనం అనేది ఏదైతే ఉందో ఈ నార్త్ ఇండియా మొత్తం ఈ ఆర్యవర్తనాన్ని ఓడించి నేనేంటంటే చమార్ వర్తనాన్ని తీసుకొస్తాను చెప్పి. చమార్ అంటే ఒక రకంగా ఇక్కడ మాదిగ, చమార్ వర్తనం మాదిగల రాజ్యాన్ని తీసుకొస్తా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అనేక మీటింగ్లలో చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ జరుగుతున్న పరిస్థితి ఏంటంటే మళ్ళీ సౌత్ ఇండియాలో స్టాలిన్ వీళ్ళంతా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఈ ఆర్యవర్తనం యొక్క ఈ ఉద్యమం ఏదైతుందో ఆర్యులది, ఈ ఉద్యమాన్ని ఇవాళ ఈ సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి ఉద్యమం ఏదైతే ఉందో పెరియార్ రామస్వామి నాయకరు తీసుకుని వచ్చినటువంటి ఆ పోరాటాన్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. పెరియార్ రామస్వామి నాయకర్ అంటే జ్ఞాపకం వస్తుంది. 1949లో లక్నోలో పెరియార్ రామస్వామి నాయకర్ అడుగు పెడితే ఆ ఎయిర్పోర్ట్ నుంచే రిటర్న్ పంపించినటువంటి పరిస్థితి. కానీ కాన్షీరామ్ గారు ఉత్తరప్రదేశ్లో మాయావతి అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పెరియార్ రామస్వామి నాయకర్ పేరు మీద పెరియార్ మేళా అని చెప్పి పెట్టడం జరిగింది. పెరియార్ మేళా అంటే పెరియార్ అంటే ఈ హిందూ వ్యవస్థకు వ్యతిరేకంగా, ఈ మనువాద వ్యవస్థకు వ్యతిరేకంగా అత్యంత బలంగా వినిపించినటువంటి వ్యక్తి పెరియార్ రామస్వామి నాయకర్. అటువంటి పెరియార్ రామస్వామి నాయకర్ను ఉత్తరప్రదేశ్లో మనువాదులు రానియకపోతే అదే మాయావతి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ తిరిగి ఏంటంటే పెరియార్ మేళా జరిపినటువంటి పరిస్థితి. ఇవాళ ఏదైతే కుంభమేళ జరుగుతూ ఉందో కుంభమేళకు ట్రైన్లు ఏదైతే ఉచితంగా పెట్టిండో భారతీయ జనతా పార్టీ, ఆ విధంగానే ఉత్తరప్రదేశ్ మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి పోవటానికి కాన్షీరామ్ గారు ఏంటంటే ట్రైన్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అక్కడ మేళాలు ఆయన ఛత్రపతి సాహుజీ మహారాజ్ మేళా పెట్టిండు, పూలే మేళా పెట్టిండు, నారాయణపురం మేళా పెట్టిండు. అంటే పవర్ వచ్చిన తర్వాత అధికారం మన చేతిలోకి వస్తే మన యొక్క ప్రత్యామ్నాయ సంస్కృతిని ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ఇవాళ ప్రత్యామ్నాయ సంస్కృతి గురించి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. ప్రత్యామ్నాయ సంస్కృతి గురించి మాట్లాడకపోతే, దాన్ని ప్రవేశపెట్టకపోతే ఏమి జరుగుతుంది? ఖచ్చితంగా ఏంటంటే వాళ్ళు పవర్లకు రావడానికి అవకాశం ఉంది. మనం పవర్ కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ చూడండి, పండుగల పేరు మీద, ఇటువంటి కుంభమేళాల పేరు మీద పూర్తిగా ఏంటంటే మనువాదమయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పాలకులు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో పూర్తిగా నియంతృత్వ పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అటువంటి నియంతృత్వ పాలన కాన్షీరామ్ గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితి లేదు. కాన్షీరామ్ గారే ఇవాళ బ్రతికి ఉండింటే ఖచ్చితంగా ఈ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వచ్చేది. కాన్షీరామ్ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి అయ్యేది, లేదా ఆయన బలపరిచేటువంటి వ్యక్తి మాత్రమే ప్రధానమంత్రి అయ్యేది. ఈ మనువాదాన్ని తుదముట్టించేటువంటి అవకాశం ఉండేది. దురదృష్టం ఏంటంటే ఆయన లేడు మన మధ్యలో. ఆయన లేకపోవడం మూలాన చాలా నష్టం జరుగుతుంది. దేశమంతటా కూడా నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ నష్టాన్ని పూరించడానికి ఆయన వారసురాలైనటువంటి మాయావతి ఆమె ఏంటంటే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోలేక ఆమె చతికిల పడ్డటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఇటువంటి మూమెంట్ తిరిగి కాన్షీరామ్ గారి మూమెంట్ రావాలి అంటే ఇక మన నాయకులు ఎవరో ఒకరు ఉద్భవించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏమి వెనుకపోయేటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ముందుకు పోతుంది. కాన్షీరామ్ గారు చేసిన కృషి అపారం. ఇవాళ ఏంటంటే దేశమంతటా కూడా కాన్షీరామ్ గారి గురించి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడినటువంటి రాజకీయ పార్టీ లేదు. ఈవెన్ దో మనువాద పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ కూడా అంబేద్కర్ పేరు తలుచుకోకుండా మాట్లాడే పరిస్థితి లేదు. దీనికి అంతటి కారణం ఏంటంటే కాన్షీరామ్ గారే. ఆయన చెప్పడం జరిగింది, గతంలో గాంధీ శిష్యులు గాంధీ గురించి పెద్ద చర్చ జరిపేది. కానీ ఇవాళ మేమేంటంటే బాబా శిష్యులం మేము. ఇవాళ మేము కూడా తెలుగు కనులమైనాం. ఇవాళ నుంచి బాబా తప్ప ఇంకో మరో పేరు వినబడదు అని చెప్పి ఆయన ఏంటంటే అనౌన్స్ చేసిండు. బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మాత్రమే వినబడుతుందని చెప్పిండు. నిజంగా ఇవాళ దేశం అంతటా ఏంటంటే బాబాసాహెబ్ విగ్రహాలే. నా గాంధీ విగ్రహం లేదు, నా నెహ్రూ విగ్రహం లేదు, ఇంకొక విగ్రహమే ఉండే పరిస్థితి లేదు. ఆ విగ్రహాలు ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు, బాబాసాహెబ్ ఉద్యమము, బాబాసాహెబ్ యొక్క సిద్ధాంతము, ఇదంతా జరిగిందంటే దానికి కారణం ఏంటంటే కాన్షీరామ్ గారు. కాన్షీరామ్ గారు కారణ జన్ముడు. ఆయన సామాన్యుడు కాదు. ఆయన ఖచ్చితంగా ఈ దేశంలో ఒక కారణ జన్ముడు, ఈ దేశ రాజకీయాలను మలుపు తిప్పినటువంటి వ్యక్తి. అటువంటి నాయకుడి యొక్క జయంతి ఇవాళ మాస్టర్జీ జరుపుతున్నారంటే ఆయన నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే కాన్షీరామ్ గారి జయంతిని మనం ఖచ్చితంగా జరుపుకోవాలి. మేము కూడా ఇప్పుడు పోయి మా కార్యాలయంలో కాన్షీరామ్ గారి జయంతి జరుపుతాము. మాస్టర్జీ గారి మీద ఉన్న గౌరవంతో, ప్రేమతోని ఇక్కడికి రావటం జరిగింది. కాబట్టి ఆయన మరి నాకు ముందుగా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ నేను మీ నుండి సెలవు తీసుకుంటాను. జై భీమ్, జై భారత్.
Thank you.
Kalanidhi మాస్టర్జీ గారు ఈరోజు తెలంగాణ భాషా సాంస్కృతిక సహకారంతో, విశ్వజన కళామండలి సౌజన్యంతో ఇక్కడ మూలవాసుల మాసోత్సవాన్ని ధాత్రి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మాన్యవర్ కాన్షీరామ్ గారి జయంతితో ఈ మూలవాసోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుండి తిరిగి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వరకు, అనగా ఒక నెల రోజుల వరకు ప్రతిరోజు భారతదేశంలో సమసమాజ నిర్మాణం కోసం పోరాటం చేసినటువంటి మహనీయులను తలస్తూ ప్రతిరోజు ఒక్కొక్కరి ఒక్కొక్కరి జీవిత చరిత్రను తెలియజేసేలా ఒక్కొక్క ప్రాంతంలో వారిని జ్ఞాపకం చేస్తూ ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. సుమారు ఒక 15 సంవత్సరాల నుంచి మాస్టర్జీ గారు ఈ కార్యక్రమాలను తమ భుజస్కంధాలపైన వేసుకొని నిర్వహిస్తున్నారు. నిజంగా వారిని అభినందించవలసిన విషయం. ఈనాడు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఆయన రవీంద్ర భారతి వేదిక ద్వారా మరి నిర్వహిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం అనేక జిల్లాల్లో కూడా ఆయన పర్యటించి ఎన్నో కార్యక్రమాలను, సాంస్కృతిక కార్యక్రమాలను, నాటకాలను, అనేక అనేక ప్రోగ్రాంలు నిర్వహించడం జరిగింది. మరి నిజంగా ఈనాడు నేను మాస్టర్జీ గారిని అభినందిస్తున్నాను. మరి బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన జీవితాన్ని మొత్తము మన కళామాతకే అంకితం చేయడం జరిగింది. ఒక కవిగా, గాయకుడిగా, రచయితగా, నాటకకర్తగా అనేక వందల వేల కార్యక్రమాలను ఆయన నిర్వహించారు. అనేక సినిమాలకు కూడా ఆయన తన సాహిత్యాన్ని అందజేయడం జరిగింది. మరి ఇలాంటి తరుణంలో ఇలాంటి వారికి మరి దేశం గర్వించేదగ్గ వ్యక్తులకు ఇచ్చేటువంటి ఈ మన పద్మశ్రీ మొదలైన అవార్డులను ఇలాంటి ఒక పీడిత సమాజం నుండి, ఒక అణగారిన వర్గాల నుండి వచ్చిన వారికి ఇస్తే దానికి విలువ అనేది పెరుగుతుంది. పోయినసారి కూడా మేము అందరం సంఘాల ద్వారా అనుకున్నాం, కానీ అది విజయవంతం కాలేదు. ఈ వచ్చే సంవత్సరంలోనైనా మన సంఘాలందరం కూడా కలిసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయనకు ఒక పద్మశ్రీ అవార్డు రావడానికి మనం అందరం కూడా ఒక వేదికగా ఏర్పడి కృషి చేయాలని నేను కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పు చెప్పు గమ్మున చెప్పు. చెప్పన్నా. రెండు రెండు రెండు.
జై భీమ్, జై భారత్.
Sorry ass DJ.